ఓం నమః శివాయ. అక్టోబర్ 30న కార్తీక కోటి సోమవారం. ఈ రోజున పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక కోటి సోమవారము సోమవారం రోజు మాత్రమే రాదు, శ్రవణ నక్షత్రం రోజు వస్తుంది. ఈ నెల 30వ తారీఖున కార్తీక కోటి సోమవారం. ఈరోజు చేయవలసిన పూజా విధానం ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాము. ఈరోజు శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. కోటి సోమవారం రోజున సూర్యోదయంతోనే నిద్రలేచి నది స్నానం ఆచరించడం ఉత్తమము. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, కాలువలలో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నది స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాలి. ఈ కోటి సోమవారం రోజున శివాలయంకు వెళ్ళి శివునికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శుభప్రదం. కార్తీక మాసంలో మామూలు రోజులలో చేసే వనభోజనాల కన్నా కోటి సోమవారం రోజు చేసే వనభోజనానికి కోటి రెట్లు అధిక ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ రోజున దాన ధర్మాలు చేయడం శుభప్రదం. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం రోజున మీరు కూడా భక్తిపూర్వకంగా శివుణ్ణి పూజించండి. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.